మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మనం మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమం ద్వారా ఎన్నో వాస్తుకి సంబంధించిన పరిష్కారాలు మనం తెలియజేస్తున్నాము.
అవును,
మరి ఈ రోజు ఏం పరిష్కారం తెలియజేస్తున్నాం?
ఇది వచ్చేసరికి ఒక బిజినెస్కి సంబంధించింది, అంటే ఒక కార్పొరేట్ ఆఫీస్కి సంబంధించిన ఆఫీస్ అన్నమాట ఇది.
ఓకే.
దీన్ని ఏం చేశారంటే వీళ్ళు దీన్ని ఒక పెద్ద ఫ్లోర్ ఇది ఇద్దరు కలిసి తీసుకున్నారు. ఇది ఒకరు తీసుకున్నారు, అది ఒకరు తీసుకున్నారు.
హ్మ్.
ఇద్దరు కలిసి సరే వీళ్ళు ఒక వీళ్ళది ఒక బిజినెస్, వీళ్ళది ఒక బిజినెస్, దానికి సంబంధించిన ఒక ప్రైవేట్ కంపెనీ లాంటిది అనమాట. అంటే ఒక స్టార్టప్ కంపెనీ స్టార్టప్ కంపెనీలో దాన్ని బాగా డెవలప్ చేయాలని చెప్పేసి నలుగురు కలిసి బాగా ప్లాన్ చేసుకున్నారు. అంటే వాళ్ళకున్న జాబులన్నీ వదిలేసి కూడా వాళ్ళకున్న ఆస్తులు కానీ పొలాలు కానీ స్థలాలు అమ్మేసుకొని మంచి పెట్టుబడితోటి బాగా స్టార్ట్ చేశారు.
హ్మ్.
స్టార్ట్ చేశారు. అక్కడ లోపల కూడా ఏం చేశారంటే, అంటే వాళ్ళు వాస్తు పెద్దగా పాటించాలి, జస్ట్ మామూలుగా ఎవరిని తీసుకొచ్చారు, ఈ బిల్డింగ్ తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి సలహా తీసుకుంటే బాగానే ఉందని చెప్పారు. ఇక అంతవరకే అయిపోయింది.
హ్మ్.
వీళ్ళు ఏం చేశారంటే మనకి ఇంటీరియర్ డిజైనర్ ఉంటారు కదా, ఇంటీరియర్ డిజైనర్స్ ఏం చేశారంటే వాళ్ళని తీసుకొచ్చి మొత్తం మాకు కార్పొరేట్ స్థాయిలో ఉండాలి ఆఫీసు, అద్భుతంగా ఉండాలి, లోపలికి వస్తే అసలు కళ్ళు తిరిగిపోవాలి, ఆ రకంగా వాళ్ళు వాళ్ళు ఒక డ్రీమ్ కలగన్నారు.
అవును. హ్మ్.
వాళ్ళు ఆ కలగ తగ్గట్టుగా ఇద్దరు కూర్చున్నారు.
హ్మ్.
మన డిజైనర్ మన కూర్చొని ఇద్దరు కూడా అందరం కూర్చొని మొత్తం బాగా డిజైన్ చేసేసారు. అతను ఏం చేశారు, ల్యాప్టాప్లు కూర్చోబెట్టి మొత్తం బ్రహ్మాండంగా సార్ ఇది ఇలా ఉంటుంది, ఇలా మీ ఆఫీస్ ఇలా ఉంటుంది, ఇది చైర్మన్ ఆఫీస్ ఇలా ఉంటుంది, డైరెక్టర్స్ ఆఫీస్ ఇలా ఉంటుంది, ఇక్కడ స్టాఫ్ ఉంటారు అని చెప్పేసి మొత్తం ఆ ఇంటీరియర్ డిజైనర్ తోటి మొత్తం చేసేసారు. చేసిన తర్వాత వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు, ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకున్నారు. ఒక వన్ ఇయర్ నడిపారు.
హ్మ్.
వన్ ఇయర్ నడిపిన తర్వాత అసలు ఎదురు పెట్టాల్సి వస్తుంది వీళ్ళకి, అంటే రావట్లేదు, లాస్ట్లోకి వెళ్ళిపోయారు.
లాస్ట్‌లోకెళ్ళారు.
అంటే ఉన్న శాలరీస్ కానీ రెంట్లు కానీ కరెంట్ అది చాలా వస్తుంది కదా, బాగా పెట్టున్నారు.
హ్మ్. అవును.
ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. ఇక ఏం చేశారు వాళ్ళు, ఆ కంపెనీని అమ్మేశారు వేరే వాళ్ళకి లాస్ట్కి.
ఓహ్!
అమ్మటం అంటే ఇదే మన యొక్క లోపల ఇంటీరియర్ ఇదంతా కూడా దాదాపు దానికి one one and half crores పెట్టారు ఇంటీరియర్కి. వెళ్ళేటప్పుడు సిక్స్టీ ల్యాక్స్కి ఇచ్చిపోయారంట వన్ ఇయర్ తర్వాత.
హ్మ్.
అది ఎంత చూడండి అసలు ఎంత లాస్ వచ్చేసరికి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎప్పుడు కూడా మేము చూస్తుంటాం చాలా చోట్ల ఇంటీరియర్ డిజైనర్స్ మొత్తం కంప్లీట్గా వాస్తు వాస్తు లేదు ఏం లేదు, జస్ట్ మినిమం పాటిస్తే చాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ నచ్చినట్టుగా వాళ్ళ డిజైన్ సంబంధించి అంటే ఎక్కువ వాళ్ళు పెట్టుబడి పెట్టిస్తారు దాంట్లో.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ కాస్ట్ పెట్టేస్తే వాటిలో ఎక్కువ వాళ్ళ ప్రాఫిట్స్ ఉంటాయి. అంటే ఇంటీరియర్ డిజైనర్స్ నేను వాళ్ళని విమర్శించడం కాదు, అది వాళ్ళు కూడా ఏంటంటే వాస్తు సంబంధించిన కన్సల్టెంట్ని ఇద్దరు కూర్చొని వాళ్ళు చేసేటప్పుడు డిజైన్, ఇంటీరియర్ డిజైన్ అవసరమే, కాకపోతే vastu consultant కూడా ఉండాలి. కూర్చొని ఇద్దరు సార్ ఇట్లా మేము చేసుకుంటున్నాం, ఇలా చేసుకుంటున్నాం అని చెప్తే మాకు సంబంధించిన సలహాలు మేము ఇస్తాం, వాళ్ళు చేసుకుంటారు, అప్పుడు బాగుంటుంది.
హ్మ్.
సరే వాళ్ళు ఒక సిక్స్టీ ల్యాక్స్కి అమ్మేశారు.
హ్మ్.
అమ్మేసిన తర్వాత ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు వచ్చారు నా దగ్గరికి. వాళ్ళు కూడా ఒక మంచి కంపెనీ పెట్టాలని చెప్పేసి వీళ్ళు రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టాలని వచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
వచ్చారు మొత్తం అంటే స్టార్టింగే వచ్చారు, కొనే ముందే వచ్చారు. వస్తే నేను చెప్పాను దీనికి చాలా ఖర్చు అవుద్దయ్యా, మీరు మళ్ళీ చేసుకోవాలనుకుంటే చెప్పండి అంటే దాదాపు థర్టీ ల్యాక్స్ ఖర్చు అవుద్ది మళ్ళీ అంటే వాళ్ళు చెప్పారు. సరే వాళ్ళు దాదాపు కోటిన్నర పెట్టారండి, మేము ఒక సిక్స్టీ ల్యాక్స్కి ఇచ్చి వెళ్ళిపోయారు. సరే మేము థర్టీ ల్యాక్స్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మాకు మాత్రం వాస్తు బాగుండాలి అని చెప్పాను.
హ్మ్.
సరే అని చెప్పేసి ఇంటీరియర్ డిజైన్ పిలిచారు, కూర్చోబెట్టి అదే చెప్పాను నేను ముందే, మీకు ఎవరైతే మీరు ఇది చేశారో అదే డిజైన్ పిలవండి, నేను కూర్చోబెట్టి మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది అది ఎక్కడ లాస్ పోకుండా దేన్ని తీయాలనేది. అదంతా మనకి గ్లాస్ ఫిట్టింగ్స్ కానీ సంబంధించిన ఏదైనా సరే అదంతా వాళ్ళకే తెలుస్తుంది, అది మాకు కూడా తెలియదు అది.
హ్మ్.
కాకపోతే మేమేంటంటే ఇదిగో ఈ గది కొలత ఇలా ఉండాలి, ఇది ఇక్కడ బాత్రూమ్ ఉండాలి, ఇక్కడ మనకి మేనేజర్ రూమ్ ఉండాలి, ఇక్కడ ఏమో డైరెక్టర్ రూమ్ ఉండాలి, ఇక్కడ చైర్మన్ రూమ్ ఉండాలని మనం చెప్తాం దానికి. అలా వాళ్ళకి కూర్చోబెట్టేసి మొత్తం దాన్ని మొత్తం ఎవరు చేసి చేసేసాం. చేసిన తర్వాత ప్లస్ వీళ్ళకి కూడా ఏమవుతుందంటే ఇందులో కూడా ఇక్కడ ఈశాన్య మూల వచ్చేసరికి పిల్లర్ ఒకటి ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఈ పిల్లర్ని కూడా ఏం చేశారంటే వాళ్ళు బాగుంటుందని చెప్పి బాగా డిజైన్ చేశారు.
హ్మ్.
జనరల్గా ఒకటి ఏదైనా ఒక ప్రొజెక్షన్ లాగా వస్తున్నా, ఏదైనా స్లాబ్ ఇట్లా పెరిగి ఉన్నా కానీ ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటీరియర్ డిజైనర్స్ మొత్తం దానికి ఒక రంగులు ఎద్దేసేదను ఏదేదో చేస్తారు దాన్ని, ఆహా డిజైన్ లాగా చేయటం వల్ల అది బాగా అయిపోయింది.
ఒక డిజైన్‌గా. హ్మ్.
ప్లస్ మనకి రిసెప్షన్ కూడా మూల కంప్లీట్గా మూసేసి పెట్టేశారు రిసెప్షన్ కూడా ఈశాన్య మూల.
ఓకే.
ఇదంతా చాలా చేంజ్ చేయించాం. అంటే పోస్టులు మనం దీన్ని కట్ చేయలేం కాబట్టి దీనికి సంబంధించిన కొన్ని అంతరాస ఇవన్నీ ఉంటాయి వీళ్ళకి ఆ నెగిటివ్ ఎనర్జీ పోవటానికి.
ఓకే.
అదంతా చెప్పాను, మీరు మొత్తం చేసేసుకోండి, ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి మీరు మొత్తం ఒకసారి మొత్తం శుద్ధి చేయించుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న దోషాలు ఉంటాయి, మనం ఏం చేయలేం. అంటే పై పైన మార్చేసాం, మొత్తం తీసేసి మళ్ళీ వాళ్ళు కోటి రూపాయలు పెట్టించలేం కదా.
హ్మ్. అవును.
అందుకని సిక్స్ మంత్స్కి ఒకసారి మీ ఆఫీస్ మొత్తం చేయించుకోండి అన్నాను. సరే వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు బ్రహ్మాండంగా, పూర్తి మీ మీ మీద నమ్మకంతో చేస్తున్నామని చెప్పారు. ఏం పర్లేదు చేసేసుకోండి, నాది బాధ్యత అని చెప్పాను. ఇక వాళ్ళు దాదాపు బిగిన్ అయ్యి కూడా ఫోర్ ఇయర్స్ ఏమవుతుంది, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అందులోకి వచ్చి కూడా బాగానే ఉన్నారు.
ఓకే.
ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనల్ని పిలుస్తారు, మనం వచ్చేసి దానికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ మొత్తం మనకు కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి, మన గృహశుద్ధి ప్రొడక్ట్స్ అని చెప్పేసి వాటితోటి మొత్తం శుద్ధి చేస్తాం.
హ్మ్. ఓకే.
ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేసేస్తాం. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు. అంటే నేను చెప్పి ఎందుకు చెప్తున్నానంటే విషయం, వ్యాపార సంస్థలు అయినా సరే, మనకి కార్పొరేట్ సంస్థలు, ఆఫీసుకు సంబంధించిన ఏవైనా సరే మీరు దీన్ని కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి వాస్తుకి.
ఓకే.
ఓన్లీ ఇంటీరియర్ డిజైన్స్ మనపోతే ఈ సీలింగ్స్ ఇవన్నీ మన స్లాబ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. హైట్లు పెట్టుకోవటం, నైరుతి మూల ఎంత హైట్ ఉండాలి, ఈశాన్య మూల ఎంత హైట్ ఉండాలి, ఇవన్నీ తెలియకుండా వాళ్ళకి ఎట్లా నచ్చితే అలా చేసేసుకుంటారు. అట్లా కాకుండా ఎవరైనా సరే మీరు ఇలాంటి చిన్న చిన్న ఆఫీస్ అయినా, పెద్ద కార్పొరేట్ ఆఫీస్ అనే కాదు, చిన్న ఆఫీస్ అయినా చిన్న వ్యాపార సంస్థ అయినా సరే మీకు వాస్తు చేయించుకొని చేయించుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉంటుంది అనమాట.
హ్మ్.
అది
మనకు తెలియకుండానే చిన్న చిన్న మార్పులే మనకి పనికి మంచిగా కలిసొస్తాయి.
చిన్న చిన్న మార్పులే, చిన్న చిన్న మార్పులే. అవును అవును. కొన్ని కొన్ని డోర్లు వచ్చేసరికి ఒక డోర్లో ఒక డోర్ పడుతూ ఉంటుంటుంది. దానికి పక్కనే బాత్రూమ్స్, కొన్ని బాత్రూమ్ కూడా చాలా నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు కూడా బాగా నెగిటివ్ ఎనర్జీ.
ఓకే.
దానికి సంబంధించిన ఎప్పుడు ఒక బాత్రూంలో మేము కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి మా దగ్గర, అవి అక్కడ పెట్టిస్తాం మనం.
అచ్చచ్చా!
అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక బిజినెస్ మంచి అభివృద్ధిలోకి వస్తుంటుంది.
ఓకే.
అది.
ధన్యవాదాలు.
నమస్తే.